ఏమే ఉన్నావా?
ఆహా లేనత్తయ్య.
ఏం చేస్తున్నావే?
దురద పెడితే గోకుంటున్నా అత్తయ్య.
అది కాదే, నేను రాకముందు ఏం చేశా?
ఈ చేయి గోకున్నా అత్తయ్య.
సరే గాని ఇంత చివరింటో ఎలా ఉంటున్నారే?
ఇంట్లో ఉంటున్నాం అత్తయ్య.
అదే భయం అనిపించలేదా?
అనిపించినప్పుడు అలారం ఆన్ చేసుకుంటాం అత్తయ్య.
అంటే నిద్రపోతారా?
నిద్రపోతున్నట్టు నటిస్తాం అత్తయ్య.
మళ్ళీ నటనెందుకే?
నాలుగింటికి లేవడానికి,
అదే ఎందుకు?
నాలుగు అయిందో లేదో చూడడానికి.
అసలు ఏ గడియల్లో పుట్టావే?
అప్పటికి ఇంకా గడియారం కొనలేదు అత్తయ్య,
ఏ మీ టైం బాలేక?
మాకు టైం తెలియక.
ഉത്തപ്പം വേണോ പെണ്ണെ ബോണ്ട പെണ്ണെ ബോണ്ട.
కానీ ఇప్పుడు మాకు తెలుస్తుంది. కనీసం అప్పుడప్పుడు ఇంటికి వచ్చేయాలంటే.